ఫ్రాక్ డిజైన్ అండి. 3 పీసెస్ డ్రెస్ కాటన్లో ఇలా స్లీవ్స్ దగ్గర మీకు లేస్ ఎంబ్రాయిడరీ నెట్టెడ్లో వచ్చింది. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. 3 పీస్ బ్లాక్ ప్రింట్ లాగా వచ్చింది బ్లాక్ కలర్లో. ఇదంతా కూడా బీడ్ వర్క్ అలా అండి.
880 ప్రైస్.
దుపట్టా 880 రేంజ్లో. Okay, nice. ఇలా మీకు ఇది ఫిష్ కట్ డిజైన్, కిందంతా ఇలా కాసు వర్క్, ఇక్కడేమో రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
నెక్ దగ్గర కూడా డిజైన్ ఉంది.
ఇక్కడ real mirror work, 3/4 sleeves, size adjustment purpose ఇది. ఇక్కడంతా టైర్ స్టైల్ స్టిచ్చింగ్, ఇక్కడ చిన్న స్లిట్ లాగా ఉంది. సాఫ్ట్ మెటీరియల్, కింద ఫ్లాజో లాగా వచ్చేసి పైన ఇలా షర్ట్ కైండ్ టీ షర్ట్ లాగా సాఫ్ట్గా మెటీరియల్, హోజరీ మెటీరియల్.
సాఫ్ట్ మెటీరియల్ ఇట్లా.
ఇవంతా కుర్తీ కమ్ ప్యాంట్ లాగా అండి. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి ఇంక ఇవి బాగా లైక్ చేస్తున్నారు. కాలర్ నెక్, బాటమ్కి కూడా పాకెట్ అది వచ్చిందండి. ఇలా కొంచెం హెవీగా వర్క్, పార్టీ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బాందిని సిల్క్ దుపట్టా వచ్చింది. ఇక్కడేమో మనకి ఇలా మస్లిన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ పైన ఎంబ్రాయిడరీ వర్క్. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. మరొక అతిపెద్ద wholesale shop in Madina market అండి, Akaash suits అని. ఇక్కడ మనకి తెలుగు టేస్ట్, ముస్లిం టేస్ట్ రెండుతో కలిసిన చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. మొత్తం గోడౌన్, హోల్సేల్ అన్నీ ఉంటాయండి. ఈ వీడియోలో నేను రీటైల్ కలెక్షన్స్, వీళ్ళు రీటైల్గా కూడా ఇస్తున్నారు. సో ఇలాంటి మంచి పార్టీ లుక్ ఉండే dresses 1450 అలా. ఈ వీడియోలో మీకు 390 నుంచి kurthis, 550 రూపీస్లో మంచి కార్డ్ సెట్స్, 3 పీస్ dresses కూడా 700-800లో మంచి వెరైటీస్ చూపించాను. సో ఇదంతా ఈ వీడియోకి హైలైట్ ఏంటంటే 1300లోనే ఇక్కడ ఇదంతా పార్టీ వేర్ సెక్షన్ అండి. కొంచెం లాట్ అలా తీసుకొచ్చేస్తారు వీళ్ళు. ఇది హోల్సేల్గా కానీ రీటైల్గా కానీ మీరు తీసుకోవచ్చు. ఇలాంటి హెవీ పార్టీ వేర్ డ్రెస్సులు అన్నీ కూడా 1300 రేంజ్లో ఉంటాయి. వీటిల్లో ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, ఇలాగా క్రాప్ టాప్స్. ఇది చూడండి బ్రాండెడ్వి, మనకి ఇది ఎన్నో వేలు ఉండే డ్రెస్ కాస్త ఇప్పుడు జస్ట్ 1300. ఇదంతా దీనికి సంబంధించిన స్టాక్. వీళ్ళది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నేను అన్ని ఫ్లోర్స్ మీకు కవర్ చేస్తాను. ఇదే కాకుండా ఇక్కడ కిడ్స్ వేర్, ఈ సెక్షన్లో మీకు కిడ్స్ వేర్ ఉంటుంది. ఇదైతే నేను వీడియోలో కవర్ చేయలేదు, కానీ మీరు కావాలనుకుంటే వీడియో కాల్ తీసుకోవచ్చు. నైట్ సూట్స్ కానీ జీన్స్ ప్యాంట్లు, లెగ్గిన్స్ అన్నీ ఉంటాయి. ఇది retail store, 4th floor. So కింద వరకు నేను ఒక్కొక్క ఫ్లోర్లో ఏమున్నాయో చూపిస్తాను. సో రీటైల్గా కావాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే business చేసే వాళ్ళు, హోల్సేల్గా ఉండే వాళ్ళు కూడా ఒకసారి స్టాక్ ఏముందనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో అండి, ఇక్కడ అంతా కుర్తీ సెక్షన్. మీకు చూడండి ఎంత స్టాక్ అనేది ఉందో, అంతా కూడా కుర్తీకి సంబంధించిందే. వీటిల్లో కొన్ని కలెక్షన్స్ మీకు రీటైల్లో చూపించాము. మీరు ఇక్కడ హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా కూడా you're welcome. ఇవన్నీ kurthis అండి. 3 పీసెస్లో వచ్చేసి ఈ సెక్షన్ అనమాట. సో ఇలా సర్దుతూ ఉన్నారు. ఇదంతా కూడా 3 పీస్ సెక్షన్. సెకండ్ ఫ్లోర్లో కూడా ఏముందో చూద్దాం. ఇది వచ్చేసి హెవీ పార్టీ వేర్ సెక్షన్. అన్నీ కూడా dress matierals అండి. ఇంకా అన్ని రకాల టేస్ట్లు ఉంటాయి దీంట్లో. హెవీగా స్టోన్ వర్క్ వచ్చినవి అలా ఇది. అండ్ ఇటువైపున కూడా మనకి మొత్తం కూడా ఈ dress matierals హెవీ డిజైన్స్లో ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సెక్షన్లో ఏమున్నాయో చూద్దాం. ఫ్లోర్లో ఇక్కడ కాటన్ సూట్స్ అండి. మనకి అన్స్టిచ్డ్ dress matierals, కాటన్సే కాకుండా క్రేప్ మెటీరియల్లో కానీ ఇదంతా కూడా డ్రెస్ మెటీరియల్సే. మనం అక్కడ హెవీ వర్క్స్లో ఉండేటివి చూసాం కదా, అలా కాకుండా కొంచెం సింపుల్ డిజైన్స్లో ఇలా ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఈ విధంగా చాలా హెవీగా స్టాక్ అయితే హోల్డ్ చేస్తున్నారు. సో రీటైల్గా తీసుకునే వాళ్ళకి మాత్రం ఫోర్త్ ఫ్లోర్లో మీరు విజిట్ అవ్వండి. ఆన్లైన్ రెండు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడంతా మనకి ఇక్కడ బిల్లింగ్, ఈ కౌంటర్ అంతా కూడా ఇక్కడ బిల్లింగ్ జరుగుతూ ఉంటుంది. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ చూస్తారు. ఇది కూడా రీటైల్లోనే కొంచెం పార్టీ వేర్ సెక్షన్, ఇంకా హెవీగా వర్క్స్ అలాంటివి కానీ కొంచెం హెవీ పార్టీ వేర్. ఇది చూడండి, జస్ట్ 970 రూపీస్లో మనకి ఇది ఒక హల్దీ డ్రెస్. ఇదైతే 100 పీసెస్ అయినా వీళ్ళ దగ్గర దొరుకుతాయట. అవే కాకుండా కొంచెం ఈ విధంగా హెవీ పార్టీ వేర్ వెరైటీస్ కానీ ఇలాంటి బ్రైడల్ లెహెంగాస్ ఇవన్నీ కూడా రీటైల్లో దొరుకుతాయి. 999లో 3 పీస్ అలాంటి ఆఫర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే నేను వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవేంటండి? ఆహా, సో 800 రూపీస్ సూట్ అనమాట. ఇది అన్స్టిచ్డ్ వీటిల్లో. సో యా, ఇవి మనం వీడియోలో కవర్ చేయలేదు కానీ నేను ఎక్కువగా రెడీమేడ్సే చూపించాను. ఇలాంటి dress matierals కూడా మీరు కావాలనుకుంటే వీడియో కాల్ తీసుకోవచ్చు. జస్ట్ 600లో ఇది 3 పీస్ డ్రెస్ అనమాట. హాయ్, మన షాప్ అడ్రస్ చెప్తారా?
హాయ్.
కరెక్ట్గా చెప్పండి.
మదీనా, <laughs> సరే, Madina market, Ghasi Bazaar, Akash suit.
Okay, near by landmark
Madina Ganesh temple.
temple. Okay, location పెడతానండి. కన్ఫ్యూజన్ ఏదైనా ఉంటే ఒకవేళ విజిట్ అయ్యే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీళ్ళకి కాల్ చేయండి. సో స్టార్టింగ్ kurthis అమ్మ.
Kurtis
ఓ 390 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇది 390నా?
390.
ఓకే, మెటీరియల్ అయితే బాగుంది. ఈ సైజెస్ ఏమేమి ఉంటాయి ఇవి?
ఎం నుంచి XXL.
Okay, so ఇది 400?
ఇది 400.
వీటిలో సైజెస్ ఉంటాయి.
ఎం నుంచి XXL size ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, మంచి మెటీరియల్లే, క్వాలిటీ మెటీరియల్, థిక్గా కూడా ఉంది. రెగ్యులర్గా మనం ప్లాజోస్ మీదకి లెగ్గిన్స్ తోటి, స్ట్రైట్ కట్ ప్యాంట్స్ తోటి ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బాగుంటుంది.
ఇది 360.
ఓకే, ఇది కొంచెం రేయాన్ లాగా మెటీరియల్, ఇలా కింద ఎలైన్ స్టైలు, ఇక్కడంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది ఇలా. నెక్స్ట్
ఇది వన్ పీస్ ఉంది.
ఓకే ఓకే, 350 రూపీస్లో. సైజ్ మా?
ఎం నుంచి XXL.
ఎం నుంచి XXL కింద వరకు. అంటే ఇవి ఇక్కడ కొన్నే చూపిస్తున్నాము, మీరు విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ ఇస్తున్నారా? ఓకే, ఫ్రాక్ డిజైన్ అంగరక ప్యాటర్న్ వస్తుందండి. స్లీవ్స్ కూడా ఇలాగా మనకి bell sleeves, hip belt కూడా వచ్చింది, స్టైలిష్గానే ఉంది.
belt
Price range?
390.
ఓకేరా.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది క్లాత్.
ఓకే, సో ఓకే, ఇది ప్రైస్ రేంజ్ 390.
390.
XL వరకు ఉంటాయా?
XL, XXL, M, L.
ఇక్కడ కూడా ఎలాస్టిక్ అది వచ్చింది.
ఎలాస్టిక్ ఉంది.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం రా?
Long frock.
Okay, long frocks ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
650.
650 నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి?
1000.
1000 దాకా ఉంటాయి.
Courier charges additional, free shipping
Charges ఉన్నాయి.
చార్జెస్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఇలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి.
700 ఇది.
ఓన్లీ 700. ఇక్కడ real mirror work, 3/4 sleeves, size adjustment purpose ఇది. ఇక్కడంతా టైర్ స్టైల్ స్టిచ్చింగ్, ఇక్కడ చిన్న స్లిట్ లాగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓకేరా 650 రూపీస్లో.
700.
ఇది కూడా లాంగ్ ఫ్రాకేనండి.
Long frock,
ఇక్కడంతా ఇలా థ్రెడ్ వర్క్ అది వస్తుంది. ఇక్కడేమో కలీ Pattern stitching ఉంటుంది.
flower.
ఓకేరా, సైజెస్ అన్నీ ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎం నుంచి XXL size available ఉన్నాయి మనం దగ్గర. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
యా, ఇది కాటన్లో అండి.
కాటన్లో ఉంది.
ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడ కూడా ఫ్రాక్.
ఇది కూడా 700.
ఓకేరా. సో ఇందాక చూపించిన టాప్స్లో ఇది ఒక వెరైటీ, మస్లిన్ మెటీరియల్, ఇలా కాలర్ నెక్, సింపుల్గా నెక్ ప్యాటర్న్.
చాలా
ఇది 520 రూపీస్లో.
520.
ఓకే, ఇంకా కతాన్
కతాన్ ఫ్రాక్స్ ఉన్నాయి మనం దగ్గర. కతాన్ కాటన్ ఇప్పుడు నడుస్తుంది కదా చాలా.
ఇక్కత్ కాటనా? ఇది ఫ్రాక్ అండి, కాటన్ మెటీరియల్తో కింద కూడా ఫ్లేరీగా ఇలా సింపుల్ నెక్.
ఫ్రాక్ బబుల్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా నడుస్తుంది ఇది. ఓన్లీ 470లో ఉంది ఇది.
ఓకేరా, సైజెస్ అన్నీ ఉన్నాయి, medium to XXL.
అన్నీ ఉన్నాయి, M to XXL.
Okay
ఇది కూడా same
okay
pattern, print change ఉంటుంది అంతే.
ఓకే. సో ikat print తోటి ఇంకొకటి. ఇవన్నీ కాటన్స్ అండి. కాటన్స్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయిరా మన దగ్గర?
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
సో ఇక్కత్ ప్రింట్తో వచ్చింది అన్నిటికీ. వీటికైతే స్లీవ్స్ మనకి ఇదే మోడల్లో వచ్చాయి.
Bubble hands.
ఓకే, కిందేమో ఇట్లా ఫ్రాక్ లాగా. Price range 470.
470.
So ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్ లాగా మెటీరియల్ అండి. ఇందాకట్లాగే స్లీవ్స్, నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చేసింది, సేమ్ ప్రైస్ రేంజ్లో.
Same price.
ఓకేరా, నెక్స్ట్ ఇంకేమేమి ఉంటాయి మన దగ్గర?
జీన్స్ ఉంటాయి మనం దగ్గర.
ఇవే రేంజ్ అమ్మా?
700.
ఓకే, సో మీకు ఇవన్నీ హోల్సేల్గా కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారండి. కలర్స్ అయితే ఉంటాయి, జస్ట్ 1-2 చూపిస్తున్నారు.
1 2 చూపిస్తాను.
ఓకే, లెగ్గిన్స్ అయితే ఏ బ్రాండ్ అమ్మా?
Keerthi gold, 150 price, retail price.
Okay, retail price ఇవి. హోల్సేల్గా తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
Price తక్కువ ఉంటుంది.
ఓకే
ఇది కంఫర్ట్ లేడీ, యాంకల్ ఫుల్ ఉంటుంది ఇది. 260 ప్రైస్.
ఓకే, ఇందాక చూసిందేమో యాంకిల్ లెంత్, ఇదేమో ఫుల్ లెంత్. Okay
ఇది యాంకల్ ఫుల్ ఉంటుంది, ఇది ఓన్లీ ఫుల్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అమ్మా.
ఇది 2 పీస్ కాట్ సెట్ నడుస్తుంది కదా ఇప్పుడు. ఇట్లా short T shirt,
okay
palazzo, only 350 ఇది ప్రైస్.
ఓకే ఓకే అమ్మా, 350 రూపీస్లోనే.
350.
యంగ్స్టర్స్కి, కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి అలా.
చాలా బాగుంటుంది.
యా, వీటిలో వెరైటీస్ ఉంటాయా?
వెరైటీస్ ఉంటుంది, కలర్స్ ఉంటుంది. ఫ్రీ సైజ్ ఉంది, మొత్తం స్ట్రెచ్ లెవెల్.
ఓకే అమ్మా. ఓకే,
ఇది చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, చాలా స్ట్రెచ్ లెవెల్ full.
Okay, so భలే ఉందండి మెటీరియల్. అంటే ఇవన్నీ బిగ్ బ్రాండ్స్కి కొంచెం ఇన్స్పైర్డ్ డిజైన్స్ అని చెప్పొచ్చు. ఇదెంతమ్మా?
350, only 350.
Only 350 rupees. Night suit లాగా కూడా తీసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఓకే, అంటే నెక్స్ట్ 3 పీస్ dresses కూడా చూద్దాము. ప్రజెంట్ అయితే ఇవి చూస్తున్నామండి. ఇది కూడా ఇందాకట్లాగే సాఫ్ట్ మెటీరియల్, కింద ఫ్లాజో లాగా వచ్చేసి పైన ఇలా షర్ట్ కైండ్ టీ షర్ట్ లాగా సాఫ్ట్గా మెటీరియల్, హోజరీ మెటీరియల్.
సాఫ్ట్ మెటీరియల్ ఇట్లా
ఎంతమ్మా?
350.
ఓకేరా.
ఇది క్రష్లా వచ్చింది.
ఓకే ఓకే, సో ఇవి నైట్ సూట్స్గా కూడా వాడుకోవచ్చు. ఓకే అమ్మా. ఓకే, ఇది కూడా సేమ్ ప్రైజా?
350.
ఓకే, మనకి 3 పీస్ సెట్స్ అండి. ఇక్కడ ఈ విధంగా size wise M, L, XL, XXL ఇలా సెట్ చేశారు. సో dresses ఇప్పుడు మనం 800 రేంజ్లో స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, ఇది ఓకే జనరల్ ప్రైస్ 800, ఇక్కడ మీరు ఆఫర్ ప్రైస్ 690. ఓకే, బాటమ్ కూడా చూపించిన నెక్ లైన్లో వర్క్ అయితే అలా వచ్చింది. ఓకే, ఇదైతే 800 కదా
ఇది 800, 690 నుంచి స్టార్ట్ ఉంది మనం దగ్గర.
స్టార్ట్ అవుతాయా? ఓకే, సో ఇది దుపట్టా, ఇది 800, medium to XXL sizes available, 3 piece. ఇది 690 రేంజ్లో అండి. ఓకే
ఇది ఓన్లీ XXL size available ఉంది.
ఓకే, సరిగ్గా పెట్టవా అది? ఓకే, నెక్ లైన్లో ఇది కొంచెం సింపుల్ మగ్గం వర్క్ లాగా అలా వచ్చిందండి. ఇది ఓన్లీ XXLలో వచ్చిందా? ఓకే, 3 పీస్లో. ఓకే, నెక్స్ట్ 700 రేంజ్లో ఇంకొక డ్రెస్ అండి. కొంచెం లేదు పట్టుకోవా? ఓకే, దుపట్టా దీనికి ఇట్లా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఎంతమ్మా ఇది?
700.
ఓకే, సో ఇది వచ్చేసి బాటమ్. ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి. So bottom and dupatta.
Dupatta కాంట్రాస్ట్లో ఉంది.
ఓకే, సో sizes ఉంటాయి medium to XXL.
750.
Correct fitting వస్తుందా అండి? ఏ సైజ్కి ఆ సైజు?
కరెక్ట్ ఉంటుంది.
ఓకే ఓకే, సో ఇది వచ్చేసి కొంచెం మనకి ఇదే ప్రైస్ రేంజ్లో.
వైట్లో 900.
ఓకే, దీనికేమో విచిత్ర సిల్క్ మెటీరియల్తో దుపట్టా అండ్ బాటమ్ కూడా వైట్ కలర్తో వచ్చిందండి ఇలాగా. ఓకే, అన్నీ కూడా medium to XXL sizes ఉన్నాయి.
Size available.
ఇది ఒక design. Okay, so dupatta and bottom. Okay, next variety అండి, 1000 రేంజ్లో అండ్ దుపట్టా వచ్చేసి ఇచ్చేసేయండి. సో ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. ఓకే, నీట్గా వేరా. ఓకే, ఇక్కడ నెక్ లైన్లో అంతా వర్క్ ఈ విధంగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ కొంచెం సీక్వెన్స్ అలా వచ్చింది. ప్రైస్ అండి?
Designer piece 1000.
Okay, so next variety. So ఇది కొంచెం మనకి tissue kind of material, shimmery లుక్లో అండి. ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి
With లైనింగ్తో సహా ఉంటుంది మనం దగ్గర అన్నీ.
ప్యాంట్.
ఓకే, ఇది బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా Banaras style.
Banaras.
So దీని ప్రైస్ ఎంతమ్మా?
1350.
1350. ఓకే, కలర్ లుక్ బాగుందండి, classic colour combination. Next design. So next కూడా 3 పీస్లలో. వీటి తర్వాత ఫ్రాక్లు, కార్డ్ సెట్స్ అవన్నీ కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మీకు ఇలా ఎంబ్రాయిడరీతో వస్తుంది. అండ్ దుపట్టా Bandhani silk dupatta వచ్చింది.
Bandhani.
ఇక్కడేమో మనకి ఇలా మస్లిన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ పైన ఎంబ్రాయిడరీ వర్క్. నెక్స్ట్ ఫ్రాక్స్ చూద్దామండి.
లాంగ్ ఫ్రాక్ ఉంది రజ్వాడి.
సో 3 పీసెస్లో ఇవన్నీ కలెక్షన్, మీరు విజిట్ అవ్వచ్చు. ఇవి ఇక్కడ నుంచి అటువైపును చూసుకుంటే కొంచెం కాస్ట్లీ పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్.
రజ్వాడి.
ఓకే, మిర్రర్ వర్క్ తోటి కలీ ప్యాటర్న్లో ఇలా వర్క్తో వచ్చేస్తుంది. దుపట్టా కూడా చూద్దాము, రియల్ మిర్రర్ వర్క్ అండి.
1700.
ఓకే, దీనికి బాటమ్ ఉండదా?
ఉండదు. కలర్ ఆప్షన్.
2 పీసెస్ ఇవి. ఓకే, బ్లాక్ అండ్ ఎల్లో అండ్ ఈ బ్లూ కలర్, 3 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. పింక్ కూడా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇవి ఏంటివమ్మా? ఫ్రాక్సా?
ఇది cotton dress, Jaipuri cotton.
Cotton dresses 3 పీసెస్లో. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ ఫ్రాక్ డిజైన్ అండి. 3 పీసెస్ డ్రెస్ కాటన్లో ఇలా స్లీవ్స్ దగ్గర మీకు లేస్ ఎంబ్రాయిడరీ నెట్టెడ్లో వచ్చింది. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. 3 piece 900 rupees price range.
900.
ఇదిగోండి బాటమ్ ఇలాగా medium to XXL sizes available. Okay, so next variety అండి. Okay, white and blue colour కాంబినేషన్లో ఇది స్ట్రైట్ కట్ అండ్ నెక్ లైన్లో వచ్చేసి ఇట్లా లేస్ వర్క్ సింపుల్గా వస్తుంది.
880 price.
Okay, bottom and dupatta వచ్చిందండి.
Dupatta
ఇలా 3/4 స్లీవ్స్, కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. So parrot green colour.
Lace వచ్చింది దీనికి కూడా.
Sizes M to 5XL madam.
ఇవైతే M to 5XL size దాకా ఉన్నాయా? ఓకే, దుపట్టా గ్రీన్ కలర్లోనే ఉంది.
Parrot green.
Yeah, మంచిగా బ్యూటిఫుల్గా.
Parrot print. 850 దీని ప్రైస్.
ఓకేరా, నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇవన్నీ కాటన్స్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర?
ప్రింట్ చేంజ్ ఉంటుంది మేడం.
డిజైన్స్ చాలా అయితే ఉంటాయి. ఇక్కడంతా నెక్ లైన్లో కొంచెం వర్క్ లాగా వచ్చింది. సో దుపట్టా మనకి ఇలా కాటన్లో. ఎంత ఇది?
850.
ఓకే, క్రీమీ కలర్కి Black print లాగా వచ్చింది బ్లాక్ కలర్లో.
Cream.
ఇదంతా కూడా బీడ్ వర్క్ అలా అండి.
880 ప్రైస్.
దుపట్టా 880 రేంజ్లో. ఓకే, నైస్. నెక్స్ట్ వెరైటీ అండి. ఈ కలర్ కూడా బాగుంది. ఇలా ఈచ్ సెగ్మెంట్లో మనం ఒక్కొక్క కొన్ని కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాము. ఓకే, సో ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ అలా. ఓకే, సో ఇవన్నీ కాటన్ dresses.
820 ప్రైస్.
ఇటువైపునరా?
ఇది కూడా కాటనే, పాకిస్తానీ. ఇట్లా క్యాట్లాగ్ చూపియండి.
ఓకే ఓకే ఓకే, వీటిల్లో ఏ రేంజ్ అమ్మా?
పాకిస్తానీ ఉంది ఇది. ఇది పంజాబీ సూట్ ఉంది, 630, 600.
ఓకే, ఏమేమి సైజెస్ ఉంటాయండి?
ఎల్ నుంచి 5XL.
Okay, so next co-ord sets చూస్తున్నామండి. కార్డ్ సెట్స్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయిరా?
525.
ఓకే, ఇలా మీకు ఇది ఫిష్ కట్ డిజైన్, కిందంతా ఇలా కాసు వర్క్, ఇక్కడేమో రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
నెక్ దగ్గర కూడా డిజైన్ ఉంది.
బాటమ్ వచ్చేసి సేమ్ మెటీరియల్తో సింపుల్ ప్లాజో లాగా వస్తుందండి.
1100 price.
Okay, next one కాటన్లో అండి ఇది, అంటే కుర్తీ అండ్ బాటమ్ సెట్ లాగా.
కాటన్లో బాటమ్ సెట్ లాగా చాలా ట్రెండింగ్ నడుస్తుంది ఇది.
ఓకే, స్ట్రైట్ కట్ బాటమ్.
525 ఇది.
ఓకేనా. నెక్స్ట్ వెరైటీ ఇది వాటికన్ సిల్క్ మెటీరియల్తో అండి. ఓకే, ఇది స్లీవ్స్ లోపల ఉంటాయమ్మా?
లోపట ఉంటుంది.
Okay, palazzo.
palazzo 500.
Okay okay, ఇదంతా మంచి ప్రింటెడ్లో, కాటన్ ప్రింటెడ్లో వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి.
ఇది కూడా 525.
ఓకేరా. నెక్స్ట్ మస్లిన్లో కార్డ్ సెట్ అండి. సో ఈచ్ ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి, మీరు వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇది నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి.
ఇది 700.
ఓన్లీ 700 మస్లిన్లో మనకి మంచి కార్డ్ సెట్.
3XL దాకా దొరుకుతుంది మనం దగ్గర, ఎం నుంచి 3XL.
Okay, so అన్నీ మ్యాక్సిమం 3XL దాకా ఉంటాయి. కార్డ్ సెట్స్ ఏనా?
కాట్ సెట్, 3 పీస్ అన్నీ ఉంటాయి.
అన్నీ 3XLలో కూడా ఉంటాయి. ఓకే, ఇది ఒక ప్రింట్ అండి మస్లిన్లోనే. ఇది కూడా మస్లిన్ మెటీరియల్లే.
మస్లీనే.
ఓకే, ఇవంతా కుర్తీ కమ్ ప్యాంట్ లాగా అండి. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి ఇంక ఇవి బాగా లైక్ చేస్తున్నారు. కాలర్ నెక్. ఓకే, కార్డ్ సెట్లో మస్లిన్ మెటీరియల్లో ఇంకొక డిజైన్ ఇది. సో ఇది బాటమ్ అండి, ఇలా కాలర్ నెక్స్ వచ్చాయి. ఇదెంతమ్మా?
7 6 6 60.
660 రూపీ. ఆహా, అంటే 3XLకి ఎంత ఉంటుంది?
Size 700.
ఆహా, అన్నిటికీ అంతేనా సైజును?
3XLకి 700 ఉంటుంది, XXLకి 700 ఉంటుంది, L M 660.
ఇప్పుడు మిగతా ముందు కూడా అంతేనా? సైజుని బట్టి రేట్ ఉంటుందా?
సైజ్ అని బట్టి రేట్ ఉంటుంది.
అన్నీ కార్డ్ సెట్స్ అయినా అన్నీ?
3XL में अलग रहता ना रेंज अपना ऐसा.
Okay, done. Next ఇవేంటమ్మా?
Night suit
okay, ఇవే రేంజ్ ఇవినా?
660, 525 అట్లా రేంజ్ నుంచి స్టార్ట్ ఉంది.
సైజెస్ ఏముంటాయిరా?
1100 దాకా ఉన్నాయి.
ఓకే, ఇది 900లో ఉంది. ఓకే, హోజరీ మెటీరియల్ ఇంకా.
హౌజరీ మెటీరియల్, బనియన్ క్లాత్లా ఉంటుంది ఇది.
ఓకే ఓకే
ఇది 500 ప్రైస్.
ఓకే, ఓకే.
ప్యూర్ కాటన్ ఇది 550.
ఓకే. సో మీరు విజిట్ అయితే బెటర్ అండి. విజిట్ అయితే మీరు మంచి కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. ఇటువైపున ఏమున్నాయిరా? ఇవన్నీ కూడా 3 pieces party look.
ఇదే Party wear, Wedding wear కోసం మంచిగా ఉంటుంది ఇది.
Okay. ఓకే. సో ఇది స్ట్రైట్ కట్లో వచ్చింది. ఇదంతా కూడా సింపుల్ వర్క్ అండి.
సింపుల్.
యా, దుపట్టా అండ్ మీకు బాటమ్ సేమ్ కలర్లో బాటమ్ వచ్చింది. ఇది ప్రైస్ రేంజ్ ఎంతమ్మా?
1450.
1450. Okay, sizes?
ఎం నుంచి XXL.
Okay, XXL కూడా అదే ప్రైజా?
అదే ప్రైస్. షైనింగ్ క్లాత్లా.
ఓకే. సో ఇదంతా కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అలా వస్తుందండి. దుపట్టా ఇలా మంచి పెద్ద దుపట్టా వచ్చింది. ప్రైస్ రా?
1450.
ఓకే. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది విచిత్ర సిల్క్ లాగా మెటీరియల్. ఓకే, కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్గా వచ్చిందండి. యా, ఎంత అది?
1450.
ఓకే, 2XL దాకా ఉంటుందా? ఓకే. ఇది కూడా షిమరీ మెటీరియల్ అండి.
విత్ లైనింగ్తో సహా ఉంటుంది.
ప్రైజ్ అమ్మా?
1450.
ఓకే. నెక్స్ట్ వెరైటీ అండి. ఓకే, మంచి కలర్, బ్రైట్గా ఫొటోస్కి దానికి. దీనికైతే బాటమ్కి కూడా పాకెట్ అది వచ్చిందండి. ఇలా కొంచెం హెవీగా వర్క్, పార్టీ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇదే ప్రైస్లో ఉంటుందా?
ఇది కూడా 1450.
1450. ఓకే. సో ఇక్కడ వరకు మనకి ఇట్లా 3 piece dresses, party wear collection ఇవన్నీ. ఇటువైపున ఏంటివిరా?
Long frock, crop dress.
Okay, ఇవి ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉంటాయి?
1300 only, 1300.
ఇక్కడ ఏదైనా 1300.
1300.
కొన్ని ఓపెన్ చేసి చూద్దామా? సో ఇవేంటంటే లాట్ మాల్ లాగా మనకి అన్నీ ఇంకా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయండి. లాస్ట్ టైం కూడా ఈ కలెక్షన్కి మనం చూపించాము జస్ట్ 1300లో. అంటే మనకి ఇంకా ఫ్యాషన్ సెన్స్ ఉంటే దీన్ని ఏదైనా విధంగా వాడుకోవచ్చు. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సైజ్ అలా ఉంటుందా? అన్ని సైజులు ఉంటాయా?
లేదు, XL L size available ఉంది మనం దగ్గర.
దుప్పట్టా అండ్ బాటమ్ కూడా ఉంది.
బాటమ్ 1300 ఓన్లీ.
1300 రూపీస్ ఓన్లీ. ఓకే అమ్మా. నెక్స్ట్ ఇట్లా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవి కూడా వీడియోలో.
చాలా కలెక్షన్ ఉన్నాయి. వస్తుంది ఇది క్రాప్.
ఓకే, దీనికి ఇదా?
ఇది టాప్.
ఓకే, దుప్పట్టా నెట్టెడ్లో.
ఇట్లా back front butterfly hands.
okay, front back work వచ్చింది. Okay, so next దండి క్రాప్ టాప్ స్కర్ట్. ఇది ఓపెన్ చేస్తాం.
ఓకే, ఇది కూడా ఇట్లా మనకి పైనంతా లేయర్స్ లాగా ఉంది.
లేయర్ వచ్చింది చాలా.
అండ్ దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వచ్చింది, బాగుంది.
కాంట్రాక్ట్స్
జస్ట్ 1300 రూపీసేనండి. ఓకే, నెక్స్ట్ ఇది మొత్తం నెట్టెడ్ హెవీ, కొంచెం బ్రైడల్ దానిలాగా, కింద కూడా పీచ్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది చూడండి, దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ ఇలా వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చింది.
జస్ట్ 1300లో వస్తుందండి. దీనికి ఇట్లా దుపట్టా కూడా బాగుంది. ఒకవేళ ఈ డిజైన్లు ఇవి కొంచెం ముందు డిజైన్లే కానీ మీకు ఇట్లా బెస్ట్ ప్రైస్లో 1300 జనరల్గా రావు కదా. ఓకే, ఇదొక ఓకే.
చాలా రీజనబుల్ ప్రైస్గా ఉంది.
సో వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. ఇలాంటిది కూడా మీరు ఎవరైనా బల్క్గా తీసుకుంటే ఇస్తారమ్మా?
ఇది గౌన్స్ ఇస్తాం.
ఓకే, స్లీవ్స్ వచ్చేసి మనకి దీనికి ఫ్లోర్ లెంత్ స్లీవ్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్ అనమాట.
ఇట్లా హ్యాండ్కి కూడా ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది కూడా డిజైనర్ గౌన్ ఉంది. ఇది కూడా
బ్యాక్.
ఇట్లా బ్యాక్కి కూడా ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకేరా,
ఓన్లీ 1300.
1300. సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
XL.
L XL.
Okay okay
ఇది ఇండోస్ట్ palazzo with jacket plus shrug.
okay,
ఇది ప్లాజో ఉంటుంది, బ్లౌజ్ ష్రగ్
ష్రగ్ ఉంటుంది దీనికి. సో ఈ విధంగా ఇక్కడంతా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
హ్యాండ్కి కూడా వర్క్ ఉంటుంది. ఇట్లా
ఓకే, ఈ డిజైన్స్లో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవి చాలా ఉంటాయండి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. అటువైపున ఇంకా కొన్ని బాటమ్స్ అండ్ అదర్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. మానిక్విన్స్.
ప్లాజోస్ ఉంటాయి.